Visakha నగరంలో కొన్ని ప్రైవేట్ కాలేజీలు తమ సంస్థలో అడ్మిషన్ పెంచుకోవడంలో భాగంగా విద్యార్థుల ఫలితాలను తారుమారు చేయడానికి వెనకాడడం లేదు. SVN news వెలుగులోకి తీసుకువచ్చిన వివరాల ప్రకారం ఈ సంస్థలో కొంతమంది ఉపాధ్యాయులు విద్యార్థులతో పాటు ఉండి సెల్ ఫోన్ ద్వారా పరీక్షల సమాధానాలు చెప్పడం లేదా నేరుగా చూసి రాయించే పరిస్థితి చోటు చేసుకుంది. ఈ విధంగా నకిలీ ఉత్తీర్ణతలు సాధించి విద్యార్థుల భవిష్యత్తును దారుణంగా నాశనం చేస్తున్న విధానం తల్లిదండ్రుల ఆందోళన గురి చేస్తుంది. విద్య అనేది ఆత్మవిశ్వాసాన్ని, సామర్థ్యాన్ని పెంపొందించే సాధనం కావాలి, కానీ ఇలా మోసపూరిత మార్గాల్లో తారుమారు చేయడం ద్వారా విద్యార్థులకు జీవితాంతం చెడు ప్రభావాలు కలగవచ్చునని విద్యావేత్తలు హెచ్చరిస్తున్నారు.
సార్ ఇక్కడ ఎవరండి? అమ్మ సెల్ బయట తీయండి అమ్మా ప్లీజ్. సార్ సెల్ ఫోన్ పెట్టుకుని రికార్డ్ చేస్తాను చూడండి. సెల్ ఫోన్ ఆలోచించి చూసుకో, సెల్ ఫోన్ రాస్తున్నారు చూడండి. సెల్ ఫోన్ అమ్మా, ఇలా సెల్ ఫోన్ బయట తీయమ్మా. అమ్మా సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. సెల్ ఫోన్ పెట్టుకుని రాస్తున్నారు. ఇది exams ఇది ఏంటి? సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా, తీయండి సెల్ ఫోన్. ఏం సార్ సెల్ ఫోన్ పట్టుకుని రాస్తున్నారు? తీయండి అమ్మా exams, తీయండి సెల్ ఫోన్ తీయండి అమ్మా. అమ్మా సెల్ ఫోన్ తీయండి అమ్మా. బాబు సెల్ ఫోన్ బయట తీ బయటికి, సెల్ ఫోన్ బయట రే సెల్ ఫోన్ ఎదురా, సెల్ ఫోన్ బయట తీయమ్మా. అమ్మా సెల్ ఫోన్ ఏది తీయండమ్మా సెల్ ఫోన్. మీరు మా సార్ నేను డీడీ దగ్గరికి వెళ్ళిపోతాం, ముందు సెల్ ఫోన్ బయట తీయండి సార్, దయచేసి కైండ్లీ రిక్వెస్ట్. తీయండమ్మా సెల్ ఫోన్ తీయండమ్మా, తీయండి అమ్మా సెల్ ఫోను. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను నిన్న. డీడీ కంప్లైంట్ ఇవ్వాలి, అనవసరం మీ ఉద్యోగం మీ భవిష్యత్తు పోతుంది. నేనేం చేయను, సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. తీసాను మీ సెల్ ఫోన్తో చూసి రాయడం చూసాను, తీయండి బయటికి సార్. తీయమని చెప్తారా లేపండి. మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా? నువ్వు డ్రాయింగ్ వేస్తున్నావు అక్కడ, మరి ఎందుకు అక్కడ నేను చూస్తున్నా వచ్చి నువ్వు సివిల్ డ్రెస్ నేను ఎవరు రమ్మన్నారయ్యా? నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా? ఎగ్జామ్ రాస్తున్నావా? నీ పేరు ఏం పేరు? ఏం పేరు నీ పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు? ఎందుకు ఎగ్జామినేషన్ దగ్గరికి వెళ్ళి రాస్తున్నావు చెప్పు. నేనేమనలే, ఏం మామూలుగా అడుగుతున్నా. నీకు హాల్ టికెట్ ఉందా? మరి హాల్ టికెట్ లోపల కాలేజీ లోపలికి ఎందుకు వస్తున్నా? ఇప్పుడు exams అవుతున్నాయా? ఏ ఎగ్జామ్ అవుతుంది అమ్మా? డ్రాయింగ్లో నువ్వు రావచ్చా సివిల్ డ్రెస్సెస్కి? నీ హాల్ టికెట్ ఇదమ్మా? నీ హాల్ టికెట్ ఇది. నువ్వు ఎగ్జామ్ నువ్వు బయట నుంచి వచ్చి రాస్తున్నావా? లోపలికి ఎందుకు వచ్చావు నువ్వు? ఏమ్మా లోపలికి వచ్చావు నువ్వు? నన్ను చూసి లోపలికి వచ్చావు, బయట పారిపోతున్నావా? ఎందుకు వచ్చావు లోపలికి? సార్ రమ్మన్నారా? మరి నీ సార్ లేక నువ్వు ఎలాగ వచ్చేస్తా చెప్పు. ఇవాళ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసు కిందకి. డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసు కదా. డ్రాయింగ్ ఎగ్జామ్ నేను ఎవరు లోపలికి రమ్మన్నాడు?
డ్రాయింగ్ ఎగ్జామ్ అయితే నిన్న ఎవరు రమ్మన్నారు? ఏ సార్ ఇతను ఎలా ఎందుకు రమ్మన్నారు?
నేను
మేము మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేసి మేము కొంచెం పక్కన పక్కన ఎగ్జామినేషన్ సెంటర్ చేసి మీరు ఎక్కడ లోపల ఎక్కడ బయటకు ఎక్కడ తిరుగుతున్నారు?
బయట కుర్ర డిశ్చార్జ్ చేయడానికి వస్తే నేను వచ్చి ఇలా వచ్చి అందుకే నేను తీసాను.
డిశ్చార్జ్ అయితే మీరు లోపలికి ఎందుకు మీ లోపల కుర్రోడు వచ్చి ఎగ్జామ్ రాస్తున్నారు కదా.
ఎవరు
ఎగ్జామ్ రాసే ఇప్పుడు నేను చూసాక మళ్ళీ పారిపోతుంది తీసుకొచ్చాను నేను.
అదే
మిమ్మల్ని ఎవరు లోపల రమ్మన్నారు? ఎగ్జామినేషన్ సెంటర్ జరిగినప్పుడు వాళ్ళు రావచ్చా?
నేను.
మాస్ కాపింగ్ జరుగుతుంది, ప్రతి సంవత్సరం మాస్ కాపింగ్ జరుగుతుంది. మాస్ కాపింగ్ జరిగి మీరు ఎందుకు మిమ్మల్ని రమ్మన్నారు సార్? నేనేమంటలేదు, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టట్లేదు. మాస్ కాపింగ్ జరుగుతుంది ఇక్కడ. కరోనా IT exams అయినప్పుడు మిమ్మల్ని లోపలికి రమ్మన్నారు. ఎగ్జామినేషన్ మిమ్మల్ని ఎవరు లోపల రమ్మన్నారు? exams అయిపోయింది రాసుకో. మీ మాస్టర్ ఎలా చేస్తున్నారు సార్? కరోనా ఎలా రప్పించారు? ముందుకెళ్ళ కొద్ది ముందుకెళ్ళ. ఈ మాస్టర్ని మీరు ఎలా రప్పించారు?